Byreddy Siddhartha రెడ్డిపై municipal chairman J C Prabhakar Reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. పెద్దపప్పూరులో పాదయాత్రకు వచ్చి తన గురించి విమర్శించారని ఆరోపించారు. తన ఊరికి వచ్చి మాట్లాడడం సరైనది కాదన్నారు. బూతులు మాట్లాడడం తనకు వచ్చు అంటూ ఆయన తెలిపారు.
అంత పల్లెటూరులో పుట్టి పల్లెటూరులో పుట్టిన యాస, ఆయన జోకులు, ఆయన కథ, ఆయన ప్రగల్భాలు చెప్తుంటే నమస్కారం నమస్కారం మారు. పెద్ద పప్పూరికి వచ్చి ఏం తిడతావు? నేను రాలేను అనుకుంటానవా? నాకు బంధుత్వం కూడా ఉంది రే. మానుకో, తగ్గు, ఒప్పుకోరు, ఒప్పుకోరు. మీరు రఫ రఫ రాత్రి పూట కన్నికిస్తే ఈ మాట ఉంటే ఎవరు దాన్నైనా బాంబంటే తెలియని పరిస్థితిలో ఉన్నారు. నీ యాస మానుకో, వచ్చి ఏం తిట్టిపోతావు? నా చేత కాదా? నా చేత కాదనుకుంటానవా? నీకన్నా బండ బూతులు వచ్చు, కానీ ఈ సమాజం ఒప్పుకోదు. నేను నువ్వు స్పోర్ట్స్ ఇదైతే నేను ఫోన్ చేసిన మతికి పెట్టుకో. ఏంది నీ స్టైలు, ఏంది నీ అట్లాంటి వాళ్ళు ఎంతమందో చూసినారు. నా గడ్డము ఇది ఉందే, ఇది కూడా సరిపోదు, ఇంకా దండి కావాలి ఎంటికలు. తగ్గించుకో Siddhartha Reddy, your young energetic.